Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 17వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి టీ హబ్కు జాతీయ పురస్కారము, దేశంలోనే అత్యుత్తమ ఇంక్యుబేటర్గా ఎంపిక అని చెప్పేసి ప్రధానంగా రావడం జరిగిందండి. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఏదైతే మనకి స్టార్టప్ కంపెనీస్కి సంబంధించిన అంశం అనేది ప్రధానంగా మనకి న్యూస్లోకి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ టీ హబ్ దీనికి కేంద్ర పరిశ్రమల వాణిజ్య ప్రోత్సాహక శాఖ అందజేసే జాతీయ అంకుర సంస్థ పురస్కారం 2022, జాతీయ అంకుర సంస్థల పురస్కారం 2022 పొందింది అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ విభాగంలో మొత్తం 55 ఇంక్యుబేటర్స్ను పోటీ పడగా తెలంగాణ దీనికి విజేతగా నిలిచింది అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అదేవిధంగా ఈ యొక్క టీ హబ్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క టీ హబ్ ఇప్పటికే 2500 పైగా అంకురాలకు సహాయం అందించిందని, వాటికి దగ్గర దగ్గరగా 13,000 కోట్ల పెట్టుబడులు సమీకరించడంతో పాటు 12,500 మందికి ఉపాధి చూపించిందని చెప్పేసి కేటీఆర్ పేర్కొనడం జరిగిందండి. సో ఇక్కడ ఓవరాల్ కాన్సెప్ట్గా మనం ఏంటి అంటే 2022కు సంబంధించి జాతీయ అంకుర సంస్థల పురస్కారం ఈ క్రింది వాటిలో దేనికి లభించింది అని అడిగితే మనము టీ హబ్ అని చెప్పేసి చెప్పాలన్నమాట. సో ఇది మన ప్రధానంగా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి చివరి నిజాం ప్రిన్స్ మక్రంజు కన్నుమూత అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మనవడు చివరి నిజాం ప్రిన్స్ మీర్ అలీ ఖాన్ మక్రంజు బహదూర్ కన్నుమూయటం జరిగిందండి. సో ఇతను వచ్చేసి మనకి టర్కీలో చనిపోవడం జరిగింది. సో టర్కీకి రీసెంట్గా పేరు మార్చడం జరిగింది. సో దాన్ని మనము తుర్కీయేగా పేరు మార్చడం జరిగింది. సో అందరూ మనకి తెలిసిన విషయమే. సో దాంట్లో భాగంగా ఇతను తుర్కీయేలోని చనిపోవడం జరిగింది. ఏదైతే టర్కీ రాజధాని ఇస్తాన్బుల్ ఉంటుందో ఆయన నివాసంలో చనిపోవడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఇస్తాన్బుల్ నుంచి మనకి హైదరాబాద్ తీసుకొస్తున్నారని చెప్పేసి ఇక్కడలోని చౌమహల్లా ప్యాలెస్లో సాధారణంగా ప్రజల భౌతికాయాన్ని చూసే అవకాశం కల్పించారని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో మనం ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే రీసెంట్గా మనకి ఏడవ నిజాం మీర్ ఏదైతే మనకి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మనవడు చనిపోయారు కదా, అతని పేరేంటి అని ఎగ్జామ్లో అడగడానికి పాసిబుల్గా ఉంటుంది, మక్రమ్ జూ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇతను ఎక్కడ చనిపోయాడు అంటే ఏ దేశంలో చనిపోయాడు అని కూడా ఎగ్జామ్లో అడగడానికి ఉంటుంది. మనము తుర్కియాలో చనిపోయాడు. లేదా రీసెంట్గా మనకి ఒక ప్యాలెస్ పేరు ఇచ్చి ఆ ప్యాలెస్ అండి చౌమహల్లా చౌమహల్లా ప్యాలెస్ ఎక్కడ ఉంది అని చెప్పేసి ఎగ్జామ్లో కూడా అడగడం జరుగుతుంది. అదేవిధంగా సాలార్జంగ్ మ్యూజియం ఎక్కడ ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్లో చాలా ఎగ్జామ్లు అడగడం జరిగింది. సో అదేవిధంగా మనం ఇక్కడ సాలార్జంగ్ మ్యూజియం ఒకటి కానివ్వండి, అదేవిధంగా చౌమహల్ ప్యాలెస్ కానివ్వండి, ఇలాంటివి ఏ కంట్రీ తుర్కియే కానివ్వండి. సో అతని పేరేంటి అని ఎగ్జామ్లు అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. సో దీనికి సంబంధించి చనిపోయిన వ్యక్తులు మరణాలు అనే టాపిక్లో దీన్ని చదువుకోవచ్చు అండి. సో ఇతన్ని మనము మీర్ బరాకత్ అలీ ఖాన్ అని కూడా మనం ఇతన్ని పిలవచ్చు. సో ఇతను చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 951 కోట్లు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్లో రావటం జరిగిందండి. సో ఏదైతే మనకి భారీ మొత్తాన్ని మహిళల ఐపీఎల్ మీడియా హక్కుల విక్రయం అని చెప్పేసి సొంతం చేసుకున్న వయకామ్ 18 అని ఈ ఏడాది మార్చిలో ఏదైతే మనకి ఉమెన్ ఐపీఎల్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఏదైతే ఉమెన్ ఐపీఎల్ ఉంటుందో దీని యొక్క హక్కులు మొత్తము మనకి ఏదైతే రిలయన్స్ సంస్థ, ఏదైతే రిలయన్స్ కంపెనీకి చెందినటువంటి వైకామ్ 18 అనే మీడియా సంస్థ కొనుగోలు చేయడం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఏదైతే మహిళా ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఈ యొక్క ప్రత్యక్ష ప్రసార హక్కులను ఎవరు ఊహించిన ధర పలిక ఏకంగా 951 కోట్ల ప్రసార హక్కులను ఈ యొక్క వైకామ్ 18 అనేది సొంతం చేసుకుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఈ వైకామ్ 18 ఎవరు అంటే ఏ కంపెనీకి సంబంధించిందంటే రిలయన్స్ ఇండస్ట్రీకి సంబంధించిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా మనకి రీసెంట్గా ఏదైతే మనకి మహిళల ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఈ యొక్క హక్కులను ఏ యొక్క మీడియా వీటిని ఓన్ చేసుకుంది అంటే మనము వైకామ్ 18 అని చెప్తే సరిపోతుంది అనమాట. దీనికి సంబంధించి కొన్ని ఏవైతే మనకి స్టార్ నెట్వర్క్ కూడా పోటీ పడ్డాయని చెప్పేసి, సో ఈ యొక్క స్టార్ వర్క్ నిరాశ మిగిలిందని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో మనకు ఓవరాల్ ఇక్కడ మనం గుర్తుంచుకో వైకామ్ 18 అనేది ఇక్కడ మనకి ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం అనమాట. అదే మనకి బీసీసీఐకి సంబంధించి ఏదైతే మనకి హక్కులను ఏదైతే మనకి ఒక బిడ్డింగ్ ఉంటుందో వాటి యొక్క స్పాన్సర్షిప్గా మనకి మొన్నటిదాకా మనకి పేటిఎం ఉండేది. సో పేటిఎం ప్లేస్లోకి మనకి మాస్టర్ కార్డ్ వచ్చిందని చెప్పేసి కూడా మన కరెంట్ అఫైర్స్లో చదువుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విశ్వసుందరిగా ఆర్ బోనీ గాబ్రియాల్ అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇవి కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఏదైతే మనకి విశ్వసుందరి కిరీటం అమెరికా అందగత్తె ఆర్ బోనీ గాబ్రియల్కు దక్కింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి సెకండ్ రన్నర్గా, ఫస్ట్ రన్నర్గా కూడా మనకి ఫస్ట్ రన్నర్గా వెనిజులాకు సంబంధించి ఒక ఆమె ఉందండి. సో వెనిజులా కంట్రీకి సంబంధించి అమండా దుడమేల్, ఆమె పేరు వచ్చేసరికి అమండా దుడమేల్ అనే ఆమె ఫస్ట్ రన్నరప్గా నిల్చోవడం జరిగిందండి. తర్వాత ఏదైతే మనకి డొమినికన్ రిపబ్లిక్ సంబంధించి ఆమె పేరు ఆండ్రీనా మార్టినేజా, ఆండ్రీనా మార్టినేజా అనే ఆమె మనకి సెకండ్ రన్నరప్గా నిలవడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో 2021 మిస్ యూనివర్స్ ఎవరైతే హర్నాజ్ సంధు ఉన్నారో ఆమె 2022కు సంబంధించి విశ్వసుందరి ఏదైతే బోనీ గాబ్రియల్కు తమ కిరీట ధారణ చేసింది అని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా మనకు భారత్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళూరుకి చెందినటువంటి దివితా రాయ్ టాప్ 16వ స్థానంలో చోటు దక్కించుకుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇవి ఇక్కడ స్టాండ్ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఏదైతే మనకి విన్నర్ ఎవరు, ఫస్ట్ రన్నరప్ ఎవరు, సెకండ్ విజేత ఎవరు అని కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దీంట్లో భాగంగా మనము ఆర్ బోనీ గాబ్రియల్, ఈమె ఫిలిప్పైన్ అమెరికన్ కంట్రీకి సంబంధించిన ఆమె. సో అదేవిధంగా ఫస్ట్ రన్నరప్గా మనకి ఏదైతే వెనిజువెలా కంట్రీకి సంబంధించి అమండా దొడమేల్ అనే ఆమె ఉంది. సెకండ్ రన్నరప్గా మనకి ఏదైతే మనకి డొమినికన్ కంట్రీకి సంబంధించి ఆండ్రీనా మార్టినేజ్ అనే ఆమె సెకండ్ రన్నరప్గా ఉంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇవి 71వ ఎడిషన్కి సంబంధించిన పోటీలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Very very important. 71కు సంబంధించినటువంటి మిస్ యూనివర్స్ పోటీలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన భారత్ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఆమె మంగళూరు సంబంధించి, మంగళూరు అంటే మనము కర్ణాటక రాష్ట్రం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ సంబంధించి సుందరి దివితా రాయ్ అనే ఆమె 16వ స్థానంలో నిలిచింది ఈ పోటీల్లో అని చెప్పి చెప్పొచ్చు. సో దీని బ్యాక్గ్రౌండ్ ఇంకొంచెం మనం చూసినట్లయితే మన ఇండియా నుంచి 1994లో మనకి సుస్మితా సేన్ ఏదైతే ఈమె విశ్వసుందరిగా ఎంపికవడం జరిగింది. అదేవిధంగా 2000 సంవత్సరంలో లారా దత్తా ఎంపికవడం జరిగింది. అదేవిధంగా 2021 సంబంధించి హర్నాజ్ సంధు అనే ఆమె ఎన్నుకోవడం జరిగిందండి. సో ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకైనా మంచిది గుర్తుంచుకోవాల్సిన అంశాలు. మన భారతదేశం నుండి ఇంకొకసారి చెప్తున్నాను, 1994లో సుస్మితా సేన్ ఎంపికోవడం జరిగింది. 2000 సంవత్సరంలో లారా దత్తా ఎంపికోవడం జరిగింది. 2021 సంబంధించి హర్నాజ్ సంధు అనే ఆమె మన భారతదేశం నుండి విశ్వసుందరిగా ఎంపుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఓవరాల్గా మన భారతదేశం నుంచి మొత్తం ముగ్గురు ఎంపికయ్యారు అని చెప్పేసి మనకు తెలిసి ఉండాలి. ఈ సంవత్సరం అనేది రేపు మనకి ఏదైతే ఎస్ఐ constable సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుందో దాంట్లో ఈ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ప్రీవియస్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. బోనీ గాబ్రియల్ ఫిలిప్పైన్ అమెరికన్ సంబంధించిన ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే మనకి జనవరి 17వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్. ఒకసారి టీ హబ్ అని చెప్పేసి జాతీయ పురస్కారం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చివరి నిజాం ప్రిన్స్ మకరం జూ కన్నుమూయించడం జరిగింది. అదేవిధంగా 951 కోట్లతో మనకి ఏదైతే మహిళల ఐపీఎల్ మ్యాచ్ ఉంటుందో దాన్ని బిడ్డింగ్ అయింది. మనము ఏదైతే మనకి వైకామ్ 18 అని చెప్పేసి రిలయన్స్ కంపెనీకి సంబంధించిన మీడియా సంస్థ, సో దాన్ని విన్ అవడం జరిగింది. అదేవిధంగా మనకి విశ్వసుందరిగా మనకి బోనీ గాబ్రియల్ అని ఫిలిప్పైన్ అమెరికన్ కంట్రీకి సంబంధించిన ఆ వ్యక్తి. సో వీళ్ళండి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్లో ఉన్నటువంటి అంశాలు. Hi everyone, Welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 18వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి సాఫీగా సాగేనా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఈ రెండేళ్లలో ఏదైతే మనకి USFDA ఆడిటర్ల జోరు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనము అదేవిధంగా దిద్దుబాటు చర్యలపై దేశీయ ఔషధ కంపెనీల దృష్టి అని చెప్పేసి రావడం జరిగింది. అంటే ఇది ఏదైతే మనకు ఓవరాల్గా ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఔషధాలకు సంబంధించి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. ఏదైతే మనకి మన అమెరికాకి మనం డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేయాలి అంటే భారతదేశం నుంచి అమెరికాకు డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఈ అమెరికాకు సంబంధించి USFDA అని చెప్పేసి United States Food and Drug Administration అని చెప్పేసి అంటామండి. ఇంకొకసారి USFDA అంటే United States and Food and Drugs Administration అని చెప్పేసి చెబుతాము. సో వీళ్ళు అనుమతి తీసుకోవాలండి. సో వీళ్ళు ఒక ఫామ్ నెంబర్ ఇస్తారు. ఆ ఫామ్ నెంబర్ 483 అని చెప్పేసి మనం చెప్పొచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫామ్ నెంబర్ 483 జారీ చేస్తారు. అంటే ఈ యొక్క ఫామ్లో అంటే ఎటువంటి మీరు ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించి హెల్తీగా ఎలా అంటే హెల్తీ కండిషన్ ఎలా ఉంది, అంటే ఎలా తయారు చేస్తున్నారు, అంటే ఏదైతే మనకు ఫార్ములా కరెక్ట్గా యూజ్ చేస్తున్నారు లేదా, అక్కడ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, అంటే శుభ్రంగా ఉందా లేకపోతే బాగా డర్టీగా ఉందా, కరెక్ట్గా ఫాలో అవుతున్నారు లేదా రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని చెప్పేసి ఏదైతే మనకి USFDA బృందం ఇక్కడికి వచ్చి తనిఖీలు చేస్తూ ఉంటుంది. సో ఏవైతే ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించనటువంటి కంపెనీస్ ఏమైనా ఉంటాయో, యూనిట్స్ ఏమైనా ఉంటాయో ఫార్మాస్యూటికల్ కంపెనీస్, వాటికి ఈ ఫామ్ నెంబర్ 483 జారీ చేస్తుంది. సో దాంట్లో కొన్ని రూల్స్ని మొత్తాన్ని మళ్ళీ వాళ్ళు సాటిస్ఫై చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాలి. అప్పుడు వాళ్ళు ఏదైతే సాటిస్ఫై అయ్యి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఓకే అయితే అప్పుడు వాళ్ళకి అమెరికాకి డ్రగ్ ఎక్స్పోర్ట్ చేయడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది లాస్ట్ 2 years Covid సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈ యొక్క ఫామ్ నెంబర్ని పెద్దగా అమెరికా వాళ్ళు పట్టించుకోలేదు. సో కొంత వెసులుబాటుని కల్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ కరోనా తర్వాత ఏవైతే ఈ యొక్క ఫామ్ 483 483 వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈ యొక్క ఫామ్ 483ని సాటిస్ఫై చేస్తే కానీ ఈ యొక్క ఫార్మాస్యూటికల్ కంపెనీస్కి గండం తగ్గేటట్టుగా లేదు అని చెప్పి సాఫీగా సాగేనా అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఫామ్ 483 483 ఏ కంట్రీకి సంబంధించింది అని అడుగుతాడు. అమెరికా కంట్రీకి సంబంధించిందని చెప్పాలి. అది అసలు ఏ సెక్టార్కి సంబంధించింది ఇది, అంటే బిజినెస్ సెక్టారా, ఫార్మాస్యూటికల్లా, లేకపోతే టెక్స్టైలా అని ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫార్మాస్యూటికల్కి సంబంధించింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి.
సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి అమెరికాలో మందులు విక్రయించాలంటే ఖచ్చితంగా మనము USFDA అనుమతి తప్పనిసరి. ఇందుకోసం దరఖాస్తు చేసుకున్న కంపెనీకు USFDA ప్రతినిధి బృందం తనిఖీ చేస్తుంది. మందుల ఉత్పత్తి చేసే యూనిట్ను, అక్కడ అనుసరిస్తున్న తయారీ విధానాలు, నాణ్యత వంటి అంశాలను పూర్తి స్థాయిలో ఈ యొక్కది ఇది ఏదైతే మనకి USFDA పరిశీలిస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇలా లేని పక్షంలో అభ్యంతరాలు నమోదు చేసి ఫామ్ నెంబర్ 483 జారీ చేస్తుంది. వీటిని సరిదిద్దుకొని మళ్ళీ USFDA అనుమతి పొందడానికి 6 నెలల నుంచి 2 ఏళ్ల సమయం పడుతుందని చెప్పేసి, ఇలా ఈ గ్యాప్లో ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తుందని చెప్పేసి ఓవరాల్గా రాయడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఇలాగ USFDA అనుమతి ఉన్న ఔషధ యూనిట్లు మన దేశంలో 650 పైగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశం నుంచి ఎక్కువగా ఏ కంట్రీకి మనము డ్రగ్స్ను ఉత్పత్తి ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే ఫార్మాస్యూటికల్స్ మెడిసిన్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ ప్లేస్ అమెరికా ఉందండి. ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఎక్కువగా మన మెడిసిన్ కొంటుంది ఎవరు అంటే అమెరికన్సే గుర్తుంచుకోవాలి. సో దీంట్లో భాగంగా మనకి ఈ ఫామ్ నంబర్ 483 అనేది ప్రధానంగా వార్తల్లో రావడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటుగా మనకి రీసెంట్గా కొన్ని అంశాలు కూడా వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇది మనకి ఏదైతే గాంబియా కంట్రీకి సంబంధించి మనకి కాఫ్ సిరప్స్ తాగి 66 మంది పిల్లలు చనిపోయారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో చదువుకోవడం జరిగింది. సో అదేవిధంగా మైడెన్ ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళు దాన్ని తయారు చేశారు అని చెప్పేసి మేము అందరూ తెలిసి ఉంటుందండి. హర్యానా దానికి ప్రధాన కేంద్రాలయంగా ఉందని చెప్పేసి చదువుకున్నాం. అదేవిధంగా రీసెంట్గా మనకి ఉజ్బెకిస్తాన్లో కూడా 18 మంది పిల్లలు ఈ యొక్క కాఫ్ సిరప్స్ తాగి చనిపోయారని చెప్పేసి కూడా మనకి ఉజ్బెకిస్తాన్ కంట్రీ మనమైన ఆరోపణ చేసింది. అదేవిధంగా మనకి కాఫ్ సిరప్ ఏదైతే ఉంటుందో డాక్ వన్ మ్యాక్స్ అనే ఒక మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఆ మెడిసిన్ సంబంధించి ఆ మెడిసిన్ ఏదైతే మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ ఏదైతే ఉంటుందో మారినో బయోటెక్ అని చెప్పేసి కూడా వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇలాంటివి నేపథ్యం దృష్ట్యా ఈ యుఎస్ కంపెనీ వాళ్ళు కొంచెం దీన్ని స్ట్రిక్ట్గా చేశారు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది వార్తల్లో రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇక్కడ మొత్తం మనం ప్రధానంగా 3 అంశాలు మనం గుర్తుంచుకోవాలి. ఫామ్ నంబర్ 483 ఏ కంట్రీకి సంబంధించిందంటే అమెరికా కంట్రీకి సంబంధించింది. ఇది ఎందుకు అంటే భారతదేశంలో మెడిసిన్ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సిందే, వీటిని సాటిస్ఫై చేయాల్సిందే అని చెప్పి చెప్తాం. ఇదొకటి. అదేవిధంగా మనకి గాంబియా కంట్రీలో రీసెంట్గా 66 మంది పిల్లలు కాఫ్ సిరప్స్ తాగి చనిపోవడం జరిగింది. సో దానికి మైడెన్ ఫార్మాస్యూటికల్ దాన్ని తయారు చేసిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా ఉజ్బెకిస్తాన్లో కూడా సేమ్ కాఫ్ సిరప్స్ తాగి 18 మంది పిల్లలు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి మ్యారినో బయోటెక్ కంపెనీ వాళ్ళు దాన్ని తయారు చేయడం జరిగింది. సో ఆ సిరప్ పేరు వచ్చేసరికి మనము డాక్ 1 మ్యాక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ గాంబియాలో అయితే మాత్రం దగ్గర దగ్గర 4 సిరప్ కాప్స్ ఉన్నాయి. అవి కూడా మనం మీరు రీసెంట్ కరెంట్ అఫైర్స్లో చదువుకున్నవి. సో ఇవి కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే నడ్డా పదవీ కాలం పొడిగింపు 2024 జూన్ వరకు ఆయన కమల దళాధిపతి ఆయనే అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే బీజేపీ అధ్యక్షుడు ఉంటారో ఇతను మళ్ళీ జయప్రకాష్ నడ్డా అని చెప్పేసి అంటాము. ఈయన పదవీ కాలాన్ని మళ్ళీ 2024 జూన్ వరకు పొడిగించారని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో అదేవిధంగా భాజపా తీర్మానం, ప్రధాని మోదీ పనితీరుపై ప్రశంసలు అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, మనము లాస్ట్ టైం కూడా మనకి ఏదైతే SI mains exam point of లో మనకి ఒక సైడ్ వచ్చేసి పొలిటికల్ పార్టీస్ ఇచ్చారు, ఇంకో సైడ్ వచ్చేసి పొలిటికల్ సింబల్స్ ఇచ్చారు, మ్యాచ్ the following అని చెప్పేసి అడగడం జరిగింది. మరొక ఎగ్జామ్లో ఒక సైడ్ వచ్చి పొలిటికల్ పార్టీస్ ఇచ్చారు, ఇటు వాళ్ళ యొక్క ప్రజెంట్ ప్రెసిడెంట్స్ అంటే అధ్యక్షులు, ప్రజెంట్ ఆ పార్టీకి అధ్యక్షులు ఎవరు అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో ఖచ్చితంగా మనం పొలిటికల్ పార్టీస్ మొత్తం, నేషనల్ పార్టీస్ మొత్తం 9 ఉన్నాయని చెప్పేసి, రీసెంట్గా మనకి ఆమ్ ఆద్మీ పార్టీ అనేది మనకి జాతీయ హోదా పొందిన పార్టీ అని చెప్పేసి మనం కరెంట్ ఈవెంట్లో చదువుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనము ఏవైతే ఈ యొక్క పొలిటికల్ పార్టీస్ వాటి యొక్క ప్రెసిడెంట్లు ఎవరు ఉన్నారో ఒకసారి చూద్దాం, అధ్యక్షులు. సో ఫస్ట్ మనము బీజేపీ తీసుకున్నట్లయితే మనం జయప్రకాష్ నడ్డా అని చెప్పేసి మనం ప్రధానంగా ఈరోజు మన వార్తల్లో చూడడం జరిగింది. సో మీకు ఇతనేనండి మనకి రైట్ సైడ్ ఉన్నటువంటి వ్యక్తి, మనము ఇతను ఏదైతే యారో మార్క్ ఉంటుందో జయప్రకాష్ నడ్డా, ఈయన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, 2024 వరకు బీజేపీకి ప్రెసిడెంట్ గా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి రీసెంట్ గా సంబంధించి కాంగ్రెస్ కు సంబంధించి మల్లికార్జున ఖర్గే అని చెప్పేసి రావడం జరిగింది. ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో అదేవిధంగా మనకి సిపిఐ, సిపిఎం ఇలా కొన్ని పార్టీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనం చూసినట్టయితే బీజేపీ కాంగ్రెస్ మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో బీజేపీకి సంబంధించి జయప్రకాష్ నడ్డా, కాంగ్రెస్ కు సంబంధించి మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా మనకి సిపిఐకి సంబంధించి సిపిఐలో మార్కిజం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, సిపిఐఎం అని ఉంటుంది. దానికి సంబంధించి సీతారాం ఏచూరి అనే వ్యక్తి మనకి హెడ్గా ఉండడం జరిగింది. అదేవిధంగా సిపిఐ పార్టీకి సంబంధించి మనము డి రాజా అనే వ్యక్తి ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఎన్సిపి అని చెప్పేసి అంటామండి, దీనికి సంబంధించి శరద్ పవార్ గారు ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. అదేవిధంగా బిఎస్పి అంటే బహుజన్ సమాజ్వాద్ పార్టీ అని చెప్పేసి ఉంటుంది. సో దీనికి మాయావతి గారు హెడ్గా ఉన్నారు, ప్రెసిడెంట్గా హెడ్గా ఉన్నారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్, ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ అని చెప్పేసి మనకి మమతా బెనర్జీ గారు హెడ్గా ఉన్నారు. అదేవిధంగా ఎన్పిపి అని చెప్పేసి చెప్తామండి, అంటే నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి మనకి కోన్రాడ్ సంగ్మా అనే వ్యక్తి హెడ్గా ఉన్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. That is very very important మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మొత్తము అదేవిధంగా మనకి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనకి కేజ్రీవాల్ గారు ఉన్న పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ మొత్తం 9 సంబంధించినటువంటి పొలిటికల్ పార్టీస్ అండ్ వాటి యొక్క హెడ్స్. సో అదేవిధంగా మనకి రీసెంట్గా మనం ఈ అయితే పొలిటికల్ పార్టీస్ అనే అంశం వచ్చింది కాబట్టి ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి గులాం నబీ ఆజాద్ గారు సొంతగా ఒక పొలిటికల్ పార్టీ పెట్టుకోవడం జరిగిందండి. సో మనకి డెమోక్రటిక్ ఆఫ్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. సో అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో మనం ఏదైనా పొలిటికల్ పార్టీస్ ఖచ్చితంగా మనం వాటి యొక్క ప్రెసిడెంట్లు ఎవరు, వాటి యొక్క సింబల్స్ ఎవరు అని కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. ఈ రోజు ప్రధానంగా మనకి ఏదైతే నడ్డా మనకి బీజేపీ అధ్యక్షుడిగా రావడం జరిగింది. రెండోసారి ఇతను 2000 సంవత్సరంలో ఫస్ట్ టైం ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 2024 జూన్ వరకు పొడిగించారని చెప్పేసి మన ఎగ్జామ్ పాయింట్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తొలిసారి తగ్గిన చైనా జనాభా అని చెప్పేసి మనకు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే అత్యధిక మార్కుగా చేరువగా భారత్, అదేవిధంగా నిర్బంధ విధానాలతో ప్రతికూల ఫలితాలు నిపుణులు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో తొలిసారిగా ఏవైతే మనకి ఈ యొక్క జనాభాకు సంబంధించి అంటే పాపులేషన్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయండి. దీనికి సంబంధించి మనము ఈ చైనా తొలిసారిగా తగ్గింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనన రేటు తగ్గుండడం, వయోవృద్ధుల సంఖ్య బాగా పెరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఓవరాల్గా ఈ కాన్సెప్ట్లో చైనా జనాభాకు సంబంధించి అంటే దగ్గర దగ్గరగా 141 కోట్ల మంది చైనా జనాభా ఉన్నారని, వాళ్ళలో దగ్గర దగ్గరగా 72.2 కోట్ల మంది పురుషులు ఉన్నారని చెప్పేసి, 68.97 కోట్ల మంది అంటే దగ్గర దగ్గరగా 69 కోట్ల మంది ఫిమేల్ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారండి. అదేవిధంగా మనకి యుఎన్ఓ కొన్ని లెక్కలు చెప్పిందంటే లాస్ట్ టైం మనకి నవంబర్ డిసెంబర్లో ఈ యొక్క జనాభా పాపులేషన్ సంబంధించి ఇలా ఉండొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ సంవత్సరం సంబంధించి అంటే 2023కు సంబంధించి సో మనము చైనాని బీట్ చేస్తాము అంటే చైనాని అధిగమిస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో 2023 ఏప్రిల్ నాటికి అంటే ఇది జనవరి కాబట్టి ఇంకా 2 నెలలు ఉందండి. సో ఏప్రిల్ నాటికి మనము చైనాని అధిగమించి భారత్ ఫస్ట్ ప్లేస్లోకి రాబోతుంది అని చెప్పేసి కూడా యుఎన్ఓ లెక్కలు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి మొన్నకు సంబంధించి ప్రపంచ జనాభా ప్రజెంట్ ఇప్పుడు 800 కోట్లుగా ఉందని చెప్పేసి కూడా మనకి యుఎన్ఓ చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే 2022 నాటికి అంటే 800 కోట్లు ఉంటారు ప్రపంచ జనాభా అని చెప్పేసి యుఎన్ఓ చెప్పడం జరిగింది. అదేవిధంగా 2030 నాటికి 850 కోట్లు ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. 2050 నాటికి దగ్గర దగ్గరగా 970 కోట్లు ఉంటారని చెప్పేసి, 2080 నాటికి 1040 కోట్ల మంది అంటే దగ్గర దగ్గరగా 1040 కోట్లు అంటే దగ్గరగా 1000 కోట్లు దాటిపోయింది అని చెప్పేసి మనకి యుఎన్ఓ లెక్కలు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా చైనాకు సంబంధించి ఈ రోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి చైనాలో ఒక సంతానం విధానం అని చెప్పేసి అంటే ఒక్కళ్ళు చాలు అనే విధానాన్ని 2016లోనే ముగింపు పలికిందని చెప్పేసి ఇప్పుడు ఎంతమందినైనా కనొచ్చు అంటే ఎంతమందినైనా పాపులేషన్ పెంచాలనే ఉద్దేశంతో చైనా కొన్ని నిర్ణయాత్మకాలు తీసుకుంటుందని చెప్పేసి వయోవృద్ధులు బాగా పెరుగుతున్నారని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఓవరాల్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకున్నట్లయితే ప్రపంచ జనాభా 2023కి ఎంత 800 కోట్లు, 2022కి 2030 నాటికి ఎంత 850 కోట్లు, 2050 నాటికి ఎంత ఉండొచ్చు 970 కోట్లు, 2084కి ఎంత అంటే 1040 కోట్లు అని చెప్పేసి యుఎన్ఓ లెక్కలు చెప్తున్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనము చైనాని ఎప్పుడు బీట్ చేయబోతున్నాము అంటే దగ్గర దగ్గరగా మనము 2023 ఈ సంవత్సరం ఏప్రిల్ నాటికి మనం బీట్ చేయబోతున్నాము అని చెప్పేసి చెప్పుకోవాలండి. సో అదేవిధంగా మనకి ప్రజెంట్ చైనా జనాభా 140 కోట్లుగా ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి 2050 తరువాత తొలిసారిగా 2020లోనే ప్రపంచ జనాభా 1% మేర తగ్గింది. సో ఈ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలండి.
అంటే 1950 తరువాత తొలిసారిగా 2020లోనే ప్రపంచ జనాభా 1% తగ్గిందంటుంది. అది కూడా కోవిడ్ సిచ్యువేషన్ వల్ల తగ్గింది అని చెప్పేసి ఓవరాల్గా ఇక్కడ చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మొత్తం జనాభా అంటే మనకి 2050 నాటికి భారత్లో 166 కోట్లు ఉంటారటండి. అంటే మొత్తం 2050 నాటికి వీళ్ళు ఇట్లా ఉంటారు అని చెప్పేసి 2050 నాటికి భారత జనాభా 166 కోట్లు ఉంటే చైనా జనాభా 131 కోట్లే ఉంటుంది అని చెప్పేసి కూడా మనకి నేషనల్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ అని చెప్పేసి ఉంటుంది చైనాకు సంబంధించి నేషనల్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ అని. సో ఈ రిపోర్ట్ ప్రకారం చెప్తా ఉన్నారు. సో మనం overall exam point UNO report గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఆ ఫిగర్స్ గుర్తుంచుకోండి, 2022కి ఎంత, 30కి ఎంత, 40కి ఎంత, 50కి ఎంత, 80కి ఎంత. సో అది గుర్తుంచుకుని మనం చైనాని ఎప్పుడు బీట్ చేయబోతున్నామంటే 2023 ఏప్రిల్లో బీట్ చేయబోతున్నాం అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా మనకి పాపులేషన్ డే అంటే ఎప్పుడు అంటే జూలై 11 అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. That is very very important. Population day July 11. So next one చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనము ఏదైతే మనకి బ్రిటన్లో 2 ఏళ్ళు ఉండొచ్చు, పని చేసుకోవచ్చు, వచ్చే నెల 28 నుంచి కొత్త పథకం అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్లయితే భారతీయ వృత్తి నిపుణులు గరిష్టంగా 2 ఏళ్ల పాటు బ్రిటన్లో నివాసం ఉంటూ అక్కడే పని చేసుకునేందుకు వీలు కల్పించే కొత్త పథకము వచ్చే నెల 28 ప్రారంభమవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే బ్రిటన్ వృత్తి నిపుణులు మన దేశంలో ఉండేందుకు పనిచేసేందుకు కూడా ఇది వీలు కల్పిస్తుందని చెప్పేసి. సో 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్న వయసున్న నిపుణులు దీనికి అర్హులు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 18 నుంచి 30 ఏళ్లకు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. దీనికి అర్హత 18 నుంచి 30 ఏళ్ళు ఉండాలని చెప్పి చెప్తున్నారు. దీనికి యువ నిపుణుల పథకము, వెరీ వెరీ ఇంపార్టెంట్, యువ నిపుణుల పథకముగా పిలుస్తారు. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ రేపు యువ నిపుణుల పథకము. సో ఏ కంట్రీ వాళ్ళు దాన్ని ప్రవేశపెట్టారు అంటే మనము కింద ఆప్షన్లో అమెరికానా, యుఎస్ఆ, జపానా, జర్మనీ అని అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. బ్రిటన్ అండి, బ్రిటన్ అని చెప్పేసి చెప్పాలి. సో అదే విధంగా దీని యొక్క ఏజ్ లిమిట్ ఎంత అని కూడా ఎగ్జామ్లో అడగచ్చు. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు వాళ్ళకు మాత్రమే, అంటే గరిష్టంగా ఇలాంటి ప్రొఫెషనల్స్కి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఏదైతే రెండు దేశాల విదేశీ వ్యవహారాల కార్యాలయాల మధ్య సంప్రదింపులు జరిపిన తర్వాత ఈ యొక్క స్టేట్మెంట్ వెలువడించిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనం ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సింది 2 పాయింట్లు ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికి యువ నిపుణుల పథకం అని చెప్పేసి బ్రిటన్కి సంబంధించింది. దీని యొక్క అర్హత 18 నుంచి 30 సంవత్సరాలు ఉన్నటువంటి వృత్తి నిపుణులకు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది ప్రధానంగా మనకి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మక్కీ అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించిన ఐరాస అని చెప్పేసి మనకు ప్రధానంగా ఈ రోజు న్యూస్ రావడం జరిగిందండి. సో భారత్ అతిపెద్ద దౌత్య విజయం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం ఫోటోలో చూసినట్లయితే ఇతని పేరేనండి, అయితే మనకి లష్కరే తోయిబాకు సంబంధించి డిప్యూటీ చీఫ్ అబ్దుల్ రెహమాన్ మక్కీ. ఇతని పూర్తి పేరు మనము అబ్దుల్ రెహమాన్ మక్కీ అని చెప్పేసి చెప్తాము. సో ఇతన్ని యుఎన్ఓ ఏదైతే మనకి ఉగ్రవాదిగా గుర్తించిందండి, అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఐరాస గుర్తించడం జరిగింది. సో లాస్ట్ టైం మనకి ఏదైతే యుఎన్ఓలో మనకి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి అంటాము, దీంట్లో మనము భారత్ ఇతని మీద అభియోగం మోపిందండి. సో ఇతనికి పాకిస్తాన్ అండగా ఉంటుంది, ఇతను ఉగ్రవాదిగా గుర్తించండి అని చెప్పేసి మనం యుఎన్ఓలో తీర్మానం చేయడం జరిగింది. సో ఆ ఏదైతే ఒక 6-7 నెలల క్రితం అండి, అంటే దగ్గర దగ్గరగా 8 నెలల క్రితం చేయడం జరిగింది. సో అప్పుడేంటంటే చైనా, దాంట్లో చైనా అనేది వీటో పవర్ ఉపయోగించుకొని ఇతను ఉగ్రవాది కాదు అని చెప్పేసి ఓటేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో 5 పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయని, 10 నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకో మీ అందరికీ తెలిసింది. సో దాంట్లో 5 పర్మనెంట్ కంట్రీస్ ఏవైతే మనకి USA, UK, China, France ఇలాంటివి ఉంటాయండి. ఫ్రాన్స్ అని చెప్పేసి, రష్యా అని చెప్పేసి ఉంటాయి. సో మొత్తం 5 పర్మనెంట్ కంట్రీస్ అండి, USA, UK, France, China and Russia. So వీటిలో చైనా అనేది లాస్ట్ 8 మంత్స్, లాస్ట్ టైం మనం 8 నెలల క్రితం ఇతని మీద అభియోగం పెట్టినప్పుడు వీటో పవర్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఈ వీటో పవర్ ఉపయోగించుకొని ఇతను ఉగ్రవాది కాదని ఓటేయటం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి భారత్ అనేది మళ్ళీ తీర్మానం చేయడం జరిగింది. ఈసారి చైనా అనేది కొంచెం ఏదైతే యుఎస్కి సంబంధించి, అమెరికాకి సంబంధించి కొన్ని ఒత్తిడి వల్ల కానివ్వండి, ఏదైనా సరే మొత్తం చైనా కూడా ఇతనికి అగనెస్ట్ గానే ఓటేయడం జరిగింది. సో ఇతను ఉగ్రవాది అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఇతను ఏదైతే మనకి ఆల్ ఖైదా ఆంక్షల కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ ఉంటుందండి, 1373, very very important exam point of view. So ఏదైతే మనకి ఇతనికి సంబంధించి లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ అబ్దుల్లా రెహమాన్ మక్కీని ఏ తీర్మానం ద్వారా, అంటే ఏ యొక్క ఆల్ ఖైదా ఆంక్షల కమిటీ ద్వారా యుఎన్ఓ ఇతన్ని ఆంక్షలు విధించిందంటే 1373 తీర్మానం, 1373 అండి. సో ఈ తీర్మానం ద్వారానే అంతర్జాతీయ ఉగ్రవాదులు యుఎన్ఓలో ఇలా గుర్తిస్తూ ఉంటారు. ఈ committee very very important exam point of వ్యూలో. సో ఇతన్ని ఈ యొక్క ఆంక్షల కమిటీలో మక్కీని ఉగ్రవాదుల జాబితాలో చేర్చడం జరిగింది. వన్స్ ఒకసారి మనం ఉగ్రవాదుల జాబితాలో జాయిన్ చేస్తే అతని మీద ఎటువంటి అంటే దీనికి సంబంధించి ఇతని ఆస్తులపైన నిషేధం విధించడం జరుగుతూ ఉంటుందండి. ఇతని ప్రయాణాల మీద నిషేధం విధించడం జరుగుతుంది. ఇతని ఆస్తులను కూడా స్వాధీనం చేసుకోవడం, ఆయుధాల కొనుగోళ్లపై వస్తున్న నిషేధం, ఇలాంటివన్నీ ఇతని మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. సో ఇతన్ని గృహ నిర్బంధం చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇదే విధంగా భారత్, అమెరికా ఈ యొక్క ఏదైతే యుఎన్ఓలో వీళ్ళ కృషి ఫలితంగానే ఇతను ఉగ్రవాద సంస్థ గుర్తించబడ్డారని చెప్పేసి మనకి భారత మాజీ శాశ్వత ప్రతినిధి టిఎస్ తిరుమూర్తి వ్యాఖ్యానించడం జరిగిందండి. సో మనకి ప్రజెంట్ యుఎన్ఓలో మన రిప్రజెంటేటివ్ అండి. సో మనకి రిప్రజెంటేటివ్గా రుచిరా కాంబోజ్ అనే మహిళ రావడం జరిగింది. సో అంతకుముందు మనకి ఈ యొక్క మనకి ఏదైతే మనకి తిరుమూర్తి అని ఉండడం జరిగింది. సో అతని ప్లేస్లో మనకి రుచిరా కాంబోజ్ అనే ఆమె మనకి యుఎన్ఓలో రిప్రజెంటేటివ్గా ఉండడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఓవరాల్గా మనకి రీసెంట్గా ఎవరిని ఉగ్రవాదిగా గుర్తించింది అని చెప్పేసి మన ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఉంటుందండి. సో మనకి రీసెంట్గా యుఎన్ఓ ఎవరిని క్రింది ఇచ్చిన ఆప్షన్స్లో ఉగ్రవాదిగా, అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించింది అని ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. సో అతని పేరు అబ్దుల్ రెహమాన్ మక్కీ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. That is very very important. అదేవిధంగా ఆల్ ఖైదా ఆంక్షల కమిటీ వచ్చేసరికి 1373 అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి డిప్యూటీ ఎన్ఎస్ఏగా అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ గా మనకి పంకజ్ కుమార్ సింగ్ రావడం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా జాతీయ భద్రతా ఉప సలహాదారునిగా పంకజ్ కుమార్ సింగ్ నియమితులయ్యారు అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాము. సో మనకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వచ్చేసరికి మనకి అజిత్ దోవల్ గారు ప్రజెంట్ గా ఉన్నారండి. సో అతను ఐదవ వ్యక్తి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కి. సో ఇక్కడ మనం చెప్తుంది డిప్యూటీ అండి, అంటే డిప్యూటీకి సంబంధించిన వ్యక్తి. డిప్యూటీ అంటే మనము ఉప సలహాదారుడిగా ఒక వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను మన రీసెంట్ గా మనకు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి దానికి డైరెక్టర్ జనరల్ గా ఉన్నారు. 2022 డిసెంబర్ 31వ తారీఖున అతని పదవీ కాలం అయిపోయిందండి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కి. సో ఇప్పుడు మనకి national security adviser deputy advisor గా తీసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ మనకి నేషనల్ సెక్యూరిటీ డిప్యూటీ అడ్వైజర్ గా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళలో ఇతను కూడా ఒక వ్యక్తిగా అని చెప్పేసి చెప్పొచ్చు. మనకి ఏదైతే మనకి దత్తాత్రేయ పదల్కర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారండి. అదేవిధంగా మనకి రాజేంద్ర ఖన్నాన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా విక్రమ్ మిశ్రీ అని చెప్పేసి ముగ్గురు ప్రజెంట్ ఉన్నారు. సో ఇతను నాలుగో వ్యక్తిగా పంకజ్ కుమార్ సింగ్ అని రావడం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో వీళ్ళంతా అజిత్ దోవల్కి మనకి అసిస్టెంట్ అంటే సహాయం చేస్తూ ఉంటారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important. So అదేవిధంగా ఒకసారి చూద్దాము. ఏదైతే మనకి డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ గా మొత్తం 4 మెంబర్స్ ఉంటారు. వాళ్ళల్లో మనకి దత్తాత్రేయ పదసాల్కర్ అనే ఒక వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా మనకి రాజేంద్ర ఖన్నా అనే ఒక వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా మనకి విక్రమ్ మిశ్రీ అనే వ్యక్తి ముగ్గురు ఉన్నారండి. సో మనకి రీసెంట్ గా పంకజ్ కుమార్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో అదేవిధంగా మనం కరెంట్ ఈవెంట్స్ లో మనకి రీసెంట్ గా మనకి ఏదైతే మనకి 6వ సమావేశం అంటే డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ 6వ సమావేశం అనేది మనకి కేరళ కొచ్చిలో జరిగిందని చెప్పేసి కూడా మనం కరెంట్ ఈవెంట్ లో చదువుకోవడం జరిగిందండి. సో అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు అనమాట. సో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అని చెప్పేసి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఈయన బిఎస్ఎఫ్ గా చేసి రిటైర్మెంట్ అవడం జరిగిందండి. సో అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశము. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి జనవరి 18th ఉన్నటువంటి important current events. So thank you, all the best.